లేనా? ఏం జత? 16,000 చెప్పిన జత. ఎంత అడిగిరే? కొంచెం మాట్లాడి ఇచ్చేయకూడదా? 15,000 మేలే అడిగినారు. రేట్ తక్కువ ఉంది, మార్కెట్ రేటు డౌన్ అయిపోయింది. కొంచెం చూసుకొని ఇచ్చేయండి, మళ్ళీ ఎన్నికి ఎందుకు తీసుకుపోతారు? మేకపోతులే అన్నీ మేకపోతులేనా?
ఓ పెద్దప్ప,
ఏం రేట్ చెప్పినావు జత?
నేను చెప్తాను 26.5 చెప్తాను.
జత 26.5. మరి కరెక్టే చెప్పినావు, రేట్ ఏమి ఎక్కువలే. అడగలే?
23,600 అడుగుతున్నారు.
26,000 చెప్పినావా?
23,600 అడుగుతున్నారు.
బాగుండే అన్నీ మేకపోతులే. డౌట్ రేట్ కొంచెం డౌన్ ఉందిలే మార్కెట్.